కేశవ, హృషికేశ, మన రథాన్ని రెండు సైన్యాల మధ్యన స్థాపయించు, స్థాపించు అంటే నిలబెట్టు అని అడుగుతాడు.
అమ్మ ఐస్ వాటర్ కాగినే
అడగంగానే ఆ ఒక అర్జునుని కోరిక మేరకు కృష్ణుడు తీసుకువెళ్తాడు.
తీసుకురా.
అంతకుముందు ఏం పలుకుతాడంటే అర్జునుడు, యావదేతాన్ నిరీక్షేహం యోద్ధు కామానవస్థితాన్. ఇక్కడ యుద్ధ యుద్ధం చేయాలి అనే కోరికతో ఇక్కడికి వచ్చి ఉన్నటువంటి యావదేతాన్ నిరీక్షేహం, ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళందరినీ ఒకసారి నిరీక్షిస్తాను.
ఏందమ్మా?
యుద్ధాభిలాషులై వచ్చిన్నారు కదా కురుక్షేత్ర యుద్ధానికి, కురుక్షేత్రంకి, వాళ్ళందరినీ నేను ఒకసారి పరికించి చూస్తాను కృష్ణ అంతవరకు. అలాగే కైర్మయా సహ యోద్ధవ్యం, నాకు సమవుజ్జులు ఎవరో, నేను ఎవరితో యుద్ధం చేయాలో, నాకు ఎవరు సమవుజ్జులు, నేను నాతో బలం సమానంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరో ఒకసారి నేను అస్మిన్ రణ సముద్యమే, నేను ఎవరితో యుద్ధం చేయాలో ఒకసారి నేను వాళ్ళని గమనిస్తాను.
ఫస్ట్ ఆ బోర్డు
అంతవరకు నువ్వు రథాన్ని ఆ రెండు సైన్యాల మధ్యన నిలబెట్టు అంటున్నాడు అర్జునుడు. ఎవరు నాకు సమవుజ్జులో నేను చూసుకుంటాను, ఒకసారి నిరీక్షిస్తాను, పరికించి చూస్తాను అని చెప్తున్నాడు. అలాగే యోత్స్యమానాన వేక్షేహం, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ య ఏతేత్ర సమాగతాః, ఇక్కడ సమాగతులైనటువంటి వాళ్ళందరూను యోత్స్యమానాన అంటే యుద్ధానికి సిద్ధమై వచ్చినటువంటి వీళ్ళందరూను ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేహే, దుర్బుద్ధి అయినటువంటి ధార్తరాష్ట్రస్య అంటే దుర్యోధనునికి, దుర్బుద్ధి అయినటువంటి దుర్యోధనునికి సంతోషం. యుద్ధే ప్రియ చికీర్షవః, ప్రియ చికీర్షవః, ఈ దుర్ ఈ దుర్యోధనునికి ప్రియమును గూర్చుటక యుద్ధం చేయడానికి వచ్చారు కదా, వాళ్ళందరినీ నేను ఒకసారి పరికించి చూస్తాను. రెండు సైన్యాల మధ్యన రథాన్ని స్థాపించు కృష్ణ అని అడుగుతాడు.
జరగండి జరగండి జరగండి.
దుర్బుద్ధి, ఈ దుర్యోధనుడు దుర్బుద్ధి, మంచి బుద్ధి కలవాడు కాదు ఆయన, దుర్బుద్ధి కలవాడు.
వచ్చినావా? వచ్చా పోసావా? అయ్యో ఉత్సవం ఉత్సవం రావాలని పేరు పెట్టాలి.
అలాంటి వాడి కోసము, అలాంటి వాడికి ప్రీతిని సంతోషాన్ని కూర్చడం కోసము ఈ ఒక యుద్ధానికి విచ్చేసినటువంటి రాజులందరినీ నేను ఒకసారి పరీక్షించి నిరీక్షణతో చూస్తాను కృష్ణ, అంతవరకు నీవు మన రథాన్ని ఆ రెండు సైన్యాల మధ్యన నిలబెట్టు అని అడుగుతాడు.
అంటున్నా అంటున్నా.
సంజయ ఉవాచ, ఇలా అడుగుతాడని ఎవరంటున్నారంటే సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్తున్నాడు.
నీదే అందుకే సాయంత్రం పూట కాళ్ళ నిండి
యుద్ధంలో అర్జునుడు ఈ విధ ఈ విధంగా కృష్ణునితో పలికాడు ధృతరాష్ట్ర మహారాజా అని సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్తున్నాడు.
ఇది వేస్తే ఖచ్చితంగా ఏం నడుస్తుంది.
ఇక సంజయ ఉవాచ, సంజయుడు చెప్తున్నాడు ఇంకా, ఏవ ముక్తో హృషీకేశో గుడాకేశేన భారత.
అన్నీ తెలుసు. నువ్వేరా మంచి మనిషి, మంచిగా
ఓ ధృతరాష్ట్ర మహారాజా, అర్జునుని కోరిక మేరకు, గుడాకేశుడు అంటే అర్జునుడు, అర్జునుని కోరిక మేరకు హృషీకేశుడు ఆ విధంగా ఆ కోరిన కోరిక ఆ కోరిన విధంగా ఆ కృష్ణుడు వాళ్ళ దివ్య రథాన్ని, ఉత్తమమైనటువంటి రథాన్ని సేనయోరుభయోర్ మధ్యే రెండు సైన్యాల మధ్యన స్థాపయిత్వా స్థాపించాడు, నిలబెట్టాడు.
మంచి ఉద్యోగాలు నువ్వు రావాలి, డబ్బులు యాడ్ కూర్చోవాలి, ప్రాబ్లం చేయాలి, మంచిగా అంతేనా కృష్ణ? మనకి ఎంత మంచి.
అర్జునుని కోరిక మేరకు ఆయన కోరిక ఆ కోరాడు కదా, నాకు నిలబెట్టి నేను చూసుకుంటాను ఎవరితో యుద్ధం చేయాలి అని చూసుకున్నాడు కాబట్టి చూసుకుంటాడు అనే ఉద్దేశంతో ఆయన కోరిన విధంగా రెండు సైన్యాల మధ్యన రథాన్ని తెచ్చి నిలబెడతాడు కృష్ణుడు. ఇది మూడు శ్లోకాల భావము.